శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో మూడో రోజు ఉదయం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం సింహ వాహనాన్ని అధిరోహిస్తాడు. సింహం పరాక్రమానికి, ధైర్యానికి, తేజస్సుకు, ఆధిపత్యానికి, మహాధ్వనికి సంకేతం. ఉదయం నిద్ర లేవగానే దర్శించే వస్తువుల్లో సింహ దర్శనం అతి ముఖ్యమైనది. సింహరూప దర్శనంతో పైన పేర్కొన్న శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. సోమరితనం నశించి పట్టుదలతో ప్రవర్తించి విజయ స్ఫూర్తి సిద్ధిస్తుంది. అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టులను హరించడంలో నేను నా వాహనమైన సింహము సమాన ప్రయత్నంలో ఉంటామని ఈ సింహ వాహనోత్సవం ద్వారా శ్రీవారు నిరూపించారు.
సింహవాహనమెక్కె శ్రీ వెంకటేశుడు, శ్రీ చిద్విలాసుడు, శ్రీ శ్రీనివాసుడు. ఏడు కొండలవాడు ఎనలేనివాడు, కలిదైవమై కనుల కనిపించువాడు, సింహవాహనమెక్కె శ్రీ వెంకటేశుడు.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు రాత్రి ముత్యపు పందిరి వాహనంపై శ్రీదేవి భూదేవులతో కూడి మలయప్ప స్వామి తిరుమాడ వీధులలో విహరిస్తారు. బ్రహ్మోత్సవాలలో వెంకటేశ్వరుడు ముత్యపు పందిరి వాహనంలో బకాసురుని చుంచువులను పట్టుకొని గడ్డిపోచను చీల్చినట్లు చీల్చుతున్న శ్రీకృష్ణుడి రూపంలో దుష్టుణ్ణి శిక్షిస్తూ కనువిందు చేస్తాడు. చల్లని ముత్యాల పందిరిలో శైత్యోపచారాన్ని సేకరిస్తున్నట్లు వెంకటేశ్వర స్వామి దర్శనం భక్తుల తాపత్రయాలను పోగొడుతుంది.
ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి, సొంపైన సొగసుల కొలువు నీదయ్యా. ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సదా మీ ప్రోత్సాహాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు.